హాయ్ అండి. వర్షిణి పెళ్ళైపోయింది కదా! ఇంకా వర్షిణి గోల్డ్ ఏమేం చేయించుకుందో, ఎన్ని తులాలు ఉన్నాయో ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇది వచ్చేసి లాంగ్ హారం అనమాట. లక్ష్మీదేవి హారము చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఇది 6 తులాలు ఉందన్నమాట. కింద లక్ష్మీదేవి సింబల్స్ వచ్చాయి కదా, పల్లకిలో అమ్మవారు కూర్చున్నట్టు, పైన కిరీటం ఉన్నట్టు, ఈ సైడ్కి అయితే మొత్తం లక్ష్మీదేవి అమ్మవార్లు ఉన్నారు. పైన వచ్చేసి ఏనుగులు, ఏనుగుల పైన మళ్ళా ఇట్లా చిన్నగా నెమలిలలాగా చాలా బ్యూటిఫుల్గా కూర్చోయిందనమాట. ఆ హారం అయితే చాలా బాగుంది. ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్స్ 2 పెద్ద వచ్చేసాయి. ఇక్కడ పెద్ద స్టోన్స్ అయితే ఎక్కడ రాలేదు, చిన్న చిన్న కింద స్టోన్స్ కింద వచ్చేసాయి అన్నమాట. ఇదైతే భలే సెట్ అయింది మొత్తానికి, గ్రాండ్గా ఉందన్నమాట. ఇది వేసుకుంటే మంచిగా పెళ్ళిలో బాగా అనిపించింది అనమాట. 6 తులాల్లో ఇంత గ్రాండ్గా. ఇది మ్యాట్ ఫినిషింగ్ మోడల్ అనమాట. ఈ మధ్య ట్రెండ్ కదా, కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది మ్యాట్ ఫినిషింగ్. అది వద్దనుకుంటే మనం తీయించుకోవచ్చంట. ఇప్పుడు దానికి తగ్గట్టు ఇది ఒక 3 తులాల్లో షార్ట్ హారము. ఇది కూడా లక్ష్మీదేవి లాకెట్తో వచ్చేసి మనకు సైడ్కి లక్ష్మీదేవి ఏం కాదు, మామూలుగా మామిడి పిందెల్లాగా వచ్చేసాయి. మధ్యలో లాకెట్ ఒకటి లక్ష్మీదేవిది అనమాట. ఆ లాంగ్ హారానికి షార్ట్ది రెండు బాగా సెట్ అయ్యాయి అనమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది రెండు కలిపి వేసుకుంటే. వాటికి తగ్గట్టు ఇవి కమ్మలు సపరేట్గా తీసుకుంది. ఆ సెట్ దానికి ఏం రాలేదు, అన్నీ విడివిడిగానే తీసుకుంది. ఇవి వచ్చేసి 13 గ్రాములు ఉన్నాయి బుట్ట కమ్మలు. ఇవి కూడా మధ్యలో మామిడి పిందెలు లక్ష్మీదేవి ఇలా కలిపి వచ్చేసాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. తర్వాత వచ్చేసి కంకణాలు. ఈ కంకణాలు వచ్చేసి బ్యాంగిల్ మోడలే, కాకపోతే పెద్ద సైజ్ అనమాట. మధ్య మధ్యలో లక్ష్మీదేవి, ఇక్కడ లక్ష్మీదేవికి సైడ్లో ఇట్లా ఈ స్టోన్స్, రెడ్ కలర్ స్టోన్స్ వచ్చాయి కదా. ఈ స్టోన్స్ మనకి నచ్చకపోతే కలర్ కొన్ని రోజులు వేసుకున్న తర్వాత మనకి కలర్ బాగాలేదనుకుంటే ఇవి తీసి మనకు గ్రీన్ కలర్ కానీ పింక్ కలర్ అలా మనకు నచ్చిన కలర్ పెట్టుకునే చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే వచ్చేసింది. ఇవి వచ్చేసి 5 తులాస్, 5 తులాల్లో ఉన్నాయన్నమాట ఇవి కంకణాలు. వేసుకుంటే చాలా గ్రాండ్గా కనిపించాయి కంకణాలు. ఇవి థ్రెడ్ మోడల్ అనమాట, మరి గాజులాగా ఎక్కించుకునేదేం కాదు, మోడల్ అలా ఉన్నాయి. ఇలా థ్రెడ్ బయటికి తీసేస్తే ఓపెన్ చేసుకోవచ్చు. మనం ముందు గాజుల ముందు వేసుకోవచ్చు, లేదంటే గాజుల మధ్యలో కూడా వేసుకోవచ్చు. కొన్నిసార్లు మధ్యలో వేసుకుంటే కూడా లుక్ బాగుంటుంది కదా. ఈ విధంగా థ్రెడ్ మొత్తం ఏం బయటికి రాదు, సేమ్ ఇలా లాస్ట్లో చివరిలో కొంచెం తట్టుకుంటుంది. ఇలా తీసి ఓపెన్ చేసి మనం గాజుల మధ్యలో మళ్ళీ ఇట్లా క్లోజ్ చేసేసి థ్రెడ్ తిప్పేసి సరిపోతుంది. చాలా బాగున్నాయి కదా, బ్యూటిఫుల్గా ఉన్నాయి కంకణాలు. ఇవి మ్యాట్ ఫినిషింగ్ ఏం కాదు, లాంగ్ చైను అవి షార్ట్ హారం అవి రెండు మాత్రమే మ్యాట్ ఫినిషింగ్ ఉన్నాయి. ఇవి నార్మల్ గోల్డే అన్నమాట.
వీటికి గోల్డ్ ఫినిషింగే ఇచ్చారు. తర్వాత 2 బ్యాంగిల్స్ తీసుకుంది. ఇవైతే సింపుల్గా ఇలా డ్రెస్ మీదకి కానీ రోజు వేసుకోవడానికి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లేటెస్ట్ మోడల్ అనమాట. మధ్య మధ్యలో చూస్తే ఇవి ఎట్లున్నాయంటే మొత్తం డైమండ్స్ ఏమో, ఇవి మధ్యలో స్టోన్స్ ఏమో అన్నట్లుగా ఉన్నాయి. ఇవి అసలు స్టోన్స్ కాదు, డైమండ్స్ కాదు. ఓన్లీ మనం స్టోన్స్ పెట్టడానికి ఇట్లా హోల్స్ పెడతారు కదా, ఆ హోల్స్ మధ్యలో సిల్వర్ కోటింగ్ ఇచ్చారనమాట. ఆ లుక్ అనేది లైటింగ్కి అలా మనకు డైమండ్స్ లాగా కనిపిస్తాయి అన్నమాట. ఇది ఒక గాజుకి 2 లేయర్స్ ఉన్నాయి చూడండి, 2 గాజులు కలిపి అతికించినట్టు ఉన్నాయి. మోడల్ అయితే చాలా బాగా నచ్చాయి ఇవి. సింగిల్ సింగిల్గా ఇప్పుడు కాలేజ్ చేసే పిల్లలకు కూడా ఒక సింగిల్ బ్యాంగిల్ అలా వేసుకోవడానికి సింపుల్గా, పెళ్ళిగాని అమ్మాయిలు, మనం పెళ్ళైనా కూడా డ్రెస్సుల మీదకి వేసుకుంటారు కదా రోజు, అలాంటి వాళ్ళకు కూడా ఇవి చాలా బాగుంటాయి. ఈ మోడల్ అయితే లేటెస్ట్ అనుకోవచ్చు. ఇంకా లాస్ట్ ఫైనల్ పుస్తెల చైన్. ఇది వచ్చేసి స్నేక్ మోడల్ అనమాట. ఈ మధ్య బాగా ట్రెండ్ అయింది ఇది. అన్నీ ఈ దళపతి చైను, శ్రీదేవి చైను ఇలాంటివి కాకుండా ఈ స్నేక్ మోడల్, ఇది ఎలా ఫోల్డ్ చేసినా దీనికి ఏం అవ్వడం లేదనమాట. చూడండి, ఇలా దగ్గరికి ఎలా ఫోల్డ్ చేసినా దీనికి డ్యామేజ్ అనేది ఏం కాదు అంత తొందరగా. అంటే మనకు లైఫ్ ఎక్కువగా వస్తుంది ఈ డిజైన్ చేయించుకుంటే మాత్రము. ఇది వచ్చేసి 22 గ్రామ్స్ ఉంది. చాలా సన్నగా నైస్గా కనిపిస్తుంది అన్నమాట. తర్వాత ఇవి మధ్యలో గుండ్లు, ఇవి కూడా మధ్య మధ్యలో పైన గోల్డ్ చుక్కలు వచ్చేసి సిల్వర్ కోటింగ్ వచ్చినట్టు ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట ఇవి మధ్యలో పుస్తెల్లో వేసుకోవడానికి. ఎలా ఉంది వీడియో? నచ్చితే like, share, subscribe. Thanks for watching.